ఫస్ట్ థింగ్ అండి, ట్యాక్సెస్ ఎక్కువ అంటే ఫస్ట్ ప్రెషర్ బిల్డ్ అవుతుంది. ప్రెషర్ బిల్డ్ అవుతే మన ఆలోచన విధానం తగ్గిపోతుంది. పొద్దున్న లేస్తే ప్రతి దానికి ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్. ఈ బాదరేషన్లోనే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ మీరు చూడండి, ఇండియా is growing, but దీనికి లాభదారులు ఎవరు? కంపెనీస్, మల్టీనేషనల్ కంపెనీస్, ఎఫ్ఐఐస్, వీళ్ళు మాత్రమే ఈ లాభాన్ని ఎక్కువ పొందుతున్నారు. మీరు చూడండి, కంపెనీస్లో మీరు టోటల్గా ఇండియాలో తీసుకుంటే fifty sixty companies are you know taking away eighty percent of the profits. దీనివల్ల తెలుస్తుంది ఏంది, middle class families, small families ఏదైతే మార్కెట్లోకి వస్తున్నారో మ్యూచువల్ ఫండ్ ద్వారా కొంత స్టాక్స్ ద్వారా లాభం వస్తుంది. అండ్ మార్కెట్ విషయానికి వచ్చినా కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే సేవింగ్స్ ఉండాలి. సేవింగ్స్ ఉండాలంటే డిస్పోజబుల్ ఇన్కమ్ పెరగాలి. పర్ క్యాపిటా ఇన్కమ్ పెరుగుతుంది, బట్ దానికన్నా ఎక్కువ పెరుగుతుంది ఇన్ఫ్లేషన్. సో మీరు శాలరీస్ చూస్తే ఎంత గ్రోత్ వస్తుంది, ఇన్ఫ్లేషన్ని కూడా అడ్రస్ చేయట్లేదు. ఒక సైడ్ ఇన్ఫ్లేషన్ని అడ్రస్ చేయట్లేదు, ఇన్కమ్ ఇంక్రిమెంటల్ ఇన్కమ్ బోనస్ అనుకోండి, ఇన్కమ్ అనుకోండి, శాలరీ ఇన్కమ్ అనుకోండి, పెరగట్లేదు. ఇంకో సైడ్ ట్యాక్స్ తగ్గట్లేదు, ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. సేవింగ్స్ ఎక్కడ వస్తాయండి? సేవింగ్స్ వచ్చే అవకాశం లేదు. మీరు per capita income at least India growth story మందమన్నా పెరిగితే అప్పుడు కన్జంప్షన్ స్టోరీ పెరుగుతుంది. ఇండియా మేజర్ స్ట్రెంత్ ఏంటి? కన్జంప్షన్. ఆ కన్జంప్షన్ అఫెక్ట్ అవుతే మొత్తం ట్యాక్సెస్ రూపంలో మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ గ్రోత్ అని అదని ఇదని చెప్పేసి మొత్తం అటు సైడ్ ఫోకస్ చేశారనుకోండి, కన్జంప్షన్ పెరిగే అవకాశం లేకుంటే ఇండియా గ్రోత్ స్టోరీ డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.